ఇవాళ చాలామంది మేము ఏం పొడిచారయ్యా, ఏం పొడిచారు మీరు, ఏం చేశారు సంవత్సరంలో, ఏం ఊరు డబ్బాలు కట్టుకోవడం, ఫ్లెక్సీలు కట్టుకోవడం, ఏం సాధించారని మాట్లాడతారు. ఇవాళ మేమేదో పొడిచాం, మేమేదో చేసాం, ఎవరిని అవమానపరుస్తారయ్యా? మీ తాతలు దిగిరావాలి నన్ను అవమానపరచాలంటే. చరిత్ర బుచ్చయ్య చౌదరి చరిత్ర, rajahmundry చరిత్రతో బుచ్చయ్య చౌదరి మమేకమై ఉన్నాడు, మర్చిపోబాకండి. rajahmundry అభివృద్ధిలో మమేకమై ఉన్నాడు. ఒకరోజు మీటింగ్ మైదానంలో ఏం జరిగిందో ఐటమ్ వైజ్గా చెప్పుకొస్తా, ఐటమ్ వైజ్గా బుర్ర జ్ఞానోదయం అయ్యేలాగా. మీరు ఎప్పుడు చెబితే అప్పుడే. ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసు, మేము చేసాం మేము చేసాం అని చెప్పుకునే బాబు కొడుకుల చరిత్ర ఎవడో తెలియదు. కానీ మేము పొడి చేసాం, ఈడ్ చేసాం, ఏదో ఏం పొడిచారో తర్వాత చూద్దాం. rajahmundryలో సంవత్సరంలో గత ప్రభుత్వంలో విర్రవీగాడు ఒక నాయకుడు, ఏమైపోయాడు? ఈ విర్రవీగే నాయకులు కూడా విర్రవీగుడు బుర్రకు గోకుడు అయిపోద్ది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగితే. ఇవాళ ఒక కొత్తగా రోడ్డు వేసి ఎడప్ట్ చేసిన ఉందా? ఒక రోడ్డు జంక్షన్ కొత్త క్యాంటీన్లు పెట్టారు. రోడ్డు జంక్షన్లో క్యాంటీన్లు ఏంటయ్యా? బుద్ధి జ్ఞానం లేకపోతే అధికారుల కన్నా ఉండాలి, ప్రజాప్రతినిధుల కన్నా ఉండాలి. ఆనాడు పెట్టిన విగ్రహాలు అయితే మీరేం పెట్టారయ్యా?
ఆ విగ్రహాలను తీసేస్తారు, ఇప్పుడు తీసేస్తారా?
రాజరాజ నరేంద్రుడు కానీ, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కానీ, వీరేశలింగ పంతులు గారి విగ్రహాలు కానీ, దామెర్ల రామారావు గారి విగ్రహాలు కానీ, గరికపాటి రాజారావు గారి విగ్రహం కానీ, అన్నీ సుబ్రహ్మణ్యం బ్రహ్మదూత సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు నేను తెచ్చినాయి. మీరేం చేశారు?
ఇప్పుడు ఆయన తీసేస్తారా?
తీసేనండి, ఏం చేస్తారో చూద్దాం. చరిత్ర తెలియని మూర్ఖులు ఎవడన్నా మాట్లాడాలి, ఆయనకేం తెలుసు, ఆయనకేం చేశాడు అన్నాడు.